తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, వాటి రాశి ఫలితాలు ఏ రకంగా మనకు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ముందుగా మీ గ్రహ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వాళ్ళకు ఉంటాయి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. అందరికీ కూడా నూతన ఉగాది తెలుగువారి సంవత్సర శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరము ఉగాది మనకు మంగళవారం వస్తుంది. ఈ మంగళవారానికి అధిపతి కుజుడు అవుతూ ఉంటాడు. కనుక ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము అనేటటువంటిది రాసుల యొక్క పరిస్థితులు గనక చూస్తే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఐదు రాసుల వారికి మహర్జాతక యోగం అనేటటువంటిది ఉంటుంది. మిగతా గ్రహాలనేటటువంటి మధ్యమ స్థానంలో ఉండడం జరుగుతుంది. అందులోనూ మహర్జాతకం పట్టబోయేటటువంటి రాసులు ఏవైతేనో ముందుగా చెప్పేసి ఒక్కొక్క రాశి గురించి మనం చెప్పుకుందాం. ముందుగా మేషరాశి, ఆ తర్వాత కర్కాటక రాశి, కన్యా రాశి, అలాగే వృశ్చిక రాశి, అలాగే మకర రాశి. ఈ ఐదు రాసుల వారికి ఈ క్రోధినామ సంవత్సరము మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను అందజేస్తుందమ్మా. అలాగే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో గురు అత్యద్భుతమైనటువంటి స్థితిగతులను ఇచ్చేటటువంటి విధానంగాను, ఆర్థిక వ్యవహారాదులలోను, అలాగే ఈ యొక్క కుటుంబ వ్యవహారాదులలోను, బిజినెస్ రంగంలోను, అలాగే సినీ ఇండస్ట్రీ రంగంలోను చాలా అత్యద్భుతమైనటువంటి విధానంగా ఉండేటటువంటి రాసులు ఈ ఐదు రాసులు ఉన్నాయి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి లాభాలను ఇస్తున్నాయి?
ఈ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి మధ్యమ ఫలితాలు అనేటటువంటివి ఏర్పడబోతున్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం వృషభ రాశిలోకి గురు సంచారము చేత, జన్మస్థానంలో గురువు ఉండడం కారణం చేత ఈ యొక్క వృషభ రాశి వారికి మధ్యమ ఫలితాలు అనేటటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. అంటే అంత హై పొజిషన్ కాదు, అంత లో పొజిషన్ కాకుండా మధ్యమ స్థితిలో జీవితం అనేటటువంటిది ఒక పట్టాల మీద ప్రయాణం చేస్తున్నట్టుగా ఏదో వెళుతూ ఉంటుంది తప్ప అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలైతే వృషభ రాశిలో ఏమీ కనిపించడం లేదు. అందులో ఈ వృషభ రాశికి జన్మస్థానంలో గురువు, అలాగే పదవ స్థానంలో శని. వీళ్ళకు శని బాగా కారకు అంటే మంచి చేయడానికి బాగా కారకుడు అవుతాడు. గురువు మాత్రం కొంచెము బ్యాడ్ పొజిషన్లో ఉన్నాడు. అందులోనూ గురువు జన్మస్థానంలో ఉన్నాడు కాబట్టి కొన్ని రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు మొదలవుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాని ద్వారా డబ్బులు అధికంగా ఖర్చు కావడము, అప్పులు చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడము, ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశము ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతున్నాయి. అందులోనూ ఈ వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటే లైఫ్ జీవితం అంతా చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే వృషభ రాశి వారిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళ రాశి వృషభ రాశి అయితే చాలు, వాళ్ళు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తారు, ఎన్నో రకాలైన ఇబ్బందులు అనుభవిస్తారు. వీరందరూ కూడా ఒక కేటగిరీకి కేటగిరీకి చెందినటువంటి వారు. అంటే జీవితంలో కష్టపడతారు కానీ దానికి తగినటువంటి ప్రతిఫలము వీళ్ళకు దొరకదు. అందులోనూ ఇప్పుడు జన్మస్థానంలో గురువు రావడం కారణం చేత కష్టపడతారు కానీ ఫలితం మాత్రం శూన్యంగా మిగిలిపోతుంది. దాని వలన ఈ వృషభ రాశి వారు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతారు. అలాగే వీళ్లకు వృషభ రాశి వారికి రాబోయేటటువంటి క్రోధినామ సంవత్సరము అంతగా చెప్పినంత ఫలితాలు ఇవ్వదు. కాబట్టి వీరు ఏం చేయాలి? అనవసరమైనటువంటి విషయాలలో కలుగజేసుకోకూడదు. ఇప్పుడు ఏదైతే రన్నింగ్ వ్యాపారమైనా కానీ ఉద్యోగమైనా కానీ అందులోనే ఉండి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తే బాగుంటుంది. లేదు వీళ్ళు లేనిపోని ఆశలకు వెళ్ళిపోయి అది చేద్దాము ఇది చేద్దామని చెప్పేసి డబ్బులు అధికంగా ఖర్చు చేస్తే మాత్రము వీళ్ళంత మూర్ఖులు ఎవరూ కూడా ఉండరు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ పొజిషను వృషభ రాశి వారికి ఎవరైతే ఉన్నారో ఈ క్రోధినామ సంవత్సరం అంతగా ఉపయోగపడదు. అందులోనూ ఈ క్రోధినామ సంవత్సరంలో కొంచెం కోపము ఆవేశం వృషభ రాశి వారికి అధికంగా రావడం జరుగుతుంది. దాని కారణం చేత వాళ్ళు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి స్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీరు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోవాలమ్మా.
గురువు సాధారణంగా ఏ స్థానాల్లో లాభిస్తాడు గురువుగారు?
గురువు మనకు జాతకంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన రాశి నుండి ఇప్పుడు ఉదాహరణకి మనది కుంభరాశి కానుండి మేషరాశి, మన రాశి నుంచి లెక్క పెట్టుకుంటే గనక జాతకంలో రెండవ స్థానం గురువుకు చాలా కీలకమైనటువంటి స్థానం, పదకొండవ స్థానం కీలకమైనటువంటి స్థానము, అందులో ఏడవ స్థానం కీలకమైనటువంటి స్థానమే, అందులోనూ ఐదవ స్థానం కీలకమైనటువంటి స్థానం. ఈ ఐదు ఈ గురువుకి కీలకమైనటువంటి స్థానాలు. అంటే ఆయా స్థానాలలో గురువు యొక్క ప్రభావం గనక ఉంటే వాళ్ళ జీవితం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కలియుగం అనేటటువంటిది డబ్బు మీద వ్యవహారంతో కొనసాగుతూ ఉంటుంది. గురువు దేనికి కారకుడు? డబ్బుకి, లావాదేవీలకు, అలాగే ఆర్థిక వ్యవహారాదులకు, స్టాక్ మార్కెట్కు, ప్రతి ఒక్కదానికి గురువే కారకుడవుతారు. కనుక జీవితంలో తొంభై తొమ్మిది సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. ప్రతి ఒక్క మనిషి లైఫ్ అంతే. ఆ తొంభై తొమ్మిది సమస్యలు క్లియర్ కావాలంటే వాళ్ళకి కావాల్సింది డబ్బు. అలాంటి డబ్బు జీవితంలో రావాలన్నా, మనిషి జాతకంలో డబ్బును సూచించేటటువంటి గురువు వాళ్ళ స్థానంలో బాగుండాలన్నా వాళ్ళ జీవితము చాలా హ్యాపీగా కొనసాగుతూ ఉంటుంది. కనుక డబ్బునిచ్చేటటువంటి గురువే లాభదాయకంగా లేకపోతే కష్టములు, నష్టములు, ఇబ్బందులు, ఫ్యామిలీ టెన్షన్స్, అలాగే చేసేటటువంటి వృత్తిలో ఇబ్బందులు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలను క్రియేట్ చేస్తూ ఉంటాడు. కనుక గురువు ఇప్పుడు వృషభ రాశి వారికి జన్మస్థానంలో ఉన్నాడు కాబట్టి, వృషభ రాశిలోనే గురు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ రాశి వారికి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, అంటే because ఎలాంటి ఇబ్బందులు ఆర్థిక పరంగా వస్తూ ఉంటాయి, వైవాహిక అంటే కట్టుకున్నటువంటి భార్యతో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అలాగే సంపాదించిన ధనము పోగొట్టుకునేటటువంటి అవకాశం, అంటే ఈరోజు నా దగ్గర బంగారం ఉంది, డబ్బు కావాలి, ఆ బంగారాన్ని తాకట్టు పెట్టేటటువంటి అంశాలు, ఇలా మానసికంగా శారీరకంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వృషభ రాశి వారికి ఏర్పడుతుంది. కాబట్టి వృషభ రాశి
అంటే కొత్త పనులంటూ ఏమీ వాళ్ళు చేపట్టకూడదు
అంటే ఇప్పుడు ఇలా ఉంటుందంటే ప్రతి సంవత్సరము కొన్ని రాసుల వారికి అదృష్ట యోగాన్ని సూచిస్తుంది, కొన్ని రాసుల వారికి దురదృష్ట యోగాన్ని సూచిస్తుంది. ఇప్పుడు పోయిన సంవత్సరం మేషరాశి వారికి అస్సలు బాగలేదు, ఎందుకు? జన్మస్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు మేషరాశి వారికి చాలా టాప్ పొజిషన్లో ఉంది, because ఎందుకు? జన్మస్థానం నుండి ద్వితీయ స్థానంలో అంటే రెండవ స్థానంలోకి అడుగు పెడుతున్నాడు. దాని కారణం చేత ఏమవుతుంది? ఆ యొక్క కారణం చేత వాళ్లకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి అని సంకేతం. అంటే ఎప్పుడూ కూడా మీరు ఈ ఈ సంవత్సరమే కాదు, ఏ సంవత్సరమైనా తీసుకోండి, ఐదు రాసుల వారికి అద్భుతంగా ఉంటుంది.
ఎప్పుడైనా
మిగతా ఏ సంవత్సరమైనా తీసుకోండి, అంటే ఒక సంవత్సరం బాగున్నటువంటి వారికి ఇంకో సంవత్సరం బాగుండకపోవచ్చు, ఇంకో సంవత్సరం బాగున్నటువంటి వాళ్ళకి మరొక సంవత్సరం బాగుండకపోవచ్చు. ఇదే జాతకం అంటే ఇప్పుడు ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అంటే అలాగే ఈ పోయిన సంవత్సరం బాగాలేనప్పుడు ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండు. అందుకే అవకాశాలు వచ్చినప్పుడే అందిపుచ్చుకోవాలని ఊరికే అనరు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ వృషభ రాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పాలి తప్ప వాళ్ళకు వేరే ఆప్షన్ ఏం లేదు. కాకపోతే దానికి దైవారాధన చేసుకోవచ్చు. వృషభ రాశి వారు వాళ్ళ జీవితంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే గనక వాళ్ళు తప్పకుండా ఆరాధించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకుంటే, లేదు ఈ స్కందషష్ఠి వచ్చినప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేస్తే గనక వాళ్ళ లైఫ్లో ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగే అవకాశం ఏర్పడుతుందమ్మా.
మరి గురువు యొక్క అనుగ్రహం కోసం ఎటువంటి పరిహారాలని పాటించుకుంటే ఈ గండ నుంచి కొంచెం గట్టెక్కే అవకాశం ఉంటుంది?
గురువు యొక్క అనుగ్రహం లేనప్పుడు గురువుకి సంబంధించినటువంటి జపాదులు చేసుకోవడము, గురువుకు సంబంధించినటువంటి శనగలు, అలాగే ఎల్లో కలర్ యొక్క క్లాత్, ఈ రెండుటిని కూడా బ్రాహ్మడికి దానం ఇవ్వడం ద్వారా, ఇలా అంటే ఇవన్నీ చిన్న చిన్న రెమెడీస్. అంటే జీవితంలో మనకు బాగా లేదు అంటే జీవితం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఎప్పుడూ కూడా లైఫ్ టైం ఉండదు. సుఖము దుఃఖము ఇవన్నీ కామన్గా వస్తూ వెళుతూ ఉంటాయి. దుఃఖం ఉన్నప్పుడు మనం ఏమనుకుంటాం, అరే మన జాతకం బాగా లేదేమో అని అనుకుంటాము.
సంతోషంగా ఉన్నప్పుడు అరే మన లైఫ్ చాలా బాగుంది అని అనుకుంటాం. కాబట్టి ఇక్కడ ఏదైనా కూడా జీవితం అనేది ఒక స్టాండ్గా వెళ్ళదు. కాబట్టి మనం బాగా లేదు, అరే ఈ సంవత్సరం మనకు ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అని అనుకున్నప్పుడు ఆ గురువుకి సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయడం ద్వారా అన్నిటికంటే గొప్పనైనటువంటి దానం ఏంటి అంటే ఒక పేదవాడికి అన్నం పెట్టడము. దానికంటే ఉత్తమమైన దానం ప్రపంచంలో ఏదీ లేదు. అలాంటి వారికి అన్నదానం చేయడము, ఇవి మనిషికి ఎన్నో రకాలైనటువంటి పుణ్యాన్ని సంపాదించి పెడతాయి. ఎందుకంటే దానం చేసిన వెంటనే పుణ్యం ఎప్పటికీ రాదు. ఎప్పుడు పుణ్యం వస్తుంది? Because మనం కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మనకు పుణ్యం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బాగా లేదు కాబట్టి పేదవాడికి అన్నం పెట్టండి, ఒక బ్రాహ్మడికి శనగలు, అలాగే ఈ యొక్క ఎల్లో కలర్ బట్ట దానం ఇవ్వండి. వీలైనంత వరకు ప్రతి గురువారం గురువారం ఉపవాస దీక్షను వహించండి. దాని ద్వారా గురువు యొక్క అనుగ్రహం ఎంతో కొంత నీ జీవితం మీద ప్రభావితం చూపించి నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చోబెడుతుందమ్మా.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.